వేదాలకు ప్రతీకయైన వైనతేయునికి నమస్కరిస్తూ శ్రీవారిని సేవించుకుందాం. శ్రీవారి ప్రధానాలయంలో స్వామివారికి అభిముఖంగా గరుత్మంతుని సన్నిధి ఉంది. నమస్కార భంగిమలో రెక్కలు విప్పుకొని నిలచి ఉన్న గరుత్మంతుడు 6 అడుగుల ఎత్తులో శిలామూర్తి అయి కొలువుదీరి ఉన్నాడు. శ్రీవైష్ణవ సంప్రదాయంలో పెరియ తిరువడి అనగా గొప్ప దాసుడిగా గరుడాళ్వారును కీర్తిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో దాస్య భక్తికి ప్రతీకగా గరుడ సేవనాడు స్వామివారు గరుడ వాహనంపై విహరించి భక్తులకు దర్శనమిస్తాడు. అమృత భాండం తెచ్చిన మాతృభక్తి పరాయణుడు, మహాబలుడు, వేదమూర్తిగా వర్ణించబడే గరుడుడి దర్శనం సమస్త సర్పదోషాలను నివారిస్తుంది. శ్రీవారి సేవలో, శ్రీవారి సమక్షంలో, శ్రీవారి ఆజ్ఞ కోసం నిత్యం ఎదురు చూస్తూ అనుక్షణం సిద్ధంగా ఉంటూ నిలచి ఉన్న ఈ పక్షిరాజును మనసారా నమస్కరిస్తూ బంగారు వాకిలిలోకి ప్రవేశిద్దాం. వేదాలకు ప్రతీకయైన